నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. Ukraine పై రష్యా మరోమారు భీకరంగా విరుచుకుపడింది. శుక్రవారం మాస్కో ప్రయోగించిన క్షిపణులు ఒడెస్సా నగరంలో 16 మంది ప్రాణాలను బలి తీసుకున్నాయి. 53 మందికి గాయాలయ్యాయి. తొలి క్షిపణి నివాస గృహాలపై పడింది. అక్కడికి సహాయ సిబ్బంది చేరుకున్న సమయంలో మరో క్షిపణి అదే ప్రాంతాన్ని తాకింది. చనిపోయిన, గాయపడిన వారిలో వైద్య, అత్యవసర సిబ్బంది అధికంగా ఉన్నారు. కెనడాలో భారత సంతతికి చెందిన దంపతులు, వారి కుమార్తె అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఓంటారియా ప్రావిన్స్ లో బ్రాస్టన్ లో ఉన్న వారి నివాసంలో ఈ నెల 7న మంటలు చెలరేగి సజీవ దహనమయ్యారు. మృతులను భారత సంతతికి చెందిన భార్యాభర్తలు రాజీవ్ వరీకు, శిల్ప, వారి కుమార్తె మహేక్ గా గుర్తించారు. మంటలు చెలరేగడానికి ముందు ఆ ఇంట్లో పెద్ద శబ్దంతో పేలుడు సంభవించినట్లు స్థానికులు తెలిపారు. కాగా ఈ ఘటనపై ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిందని తాము భావించడం లేదని తెలిపారు. దీనిపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. ఉక్రెయిన్తో యుద్ధం వేళ రష్యాలో అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రపంచ దేశాలను ఈ ఎన్నికలను ఆసక్తిగా గమనిస్తున్నాయి. శుక్రవారం ప్రారంభమైన ఈ ఎన్నికల పోలింగ్ 3 రోజుల పాటు కొనసాగుతుంది. ప్రపంచవ్యాప్తంగా రష్యన్లు తామున్న చోటు నుంచే ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. తిరువనంతపురంలోని రష్యన్ హౌస్ వద్దున్న పోలింగ్ బూత్ లో రష్యా పౌరులు, రష్యా పర్యాటకులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సముద్రపు దొంగల ఆధీనంలో ఉన్న బంగ్లాదేశ్ కార్గో షిప్ ఎంవి అబ్దుల్లా నుంచి భారత్ కు అత్యవసర ఎస్ఓఎస్ సందేశం వచ్చింది. దీంతో ఇండియన్ నేవీకి చెందిన యుద్ధ నౌక వెంటనే స్పందించి లాంగ్ రేంజ్ మారిటైమ్ పాట్రోల్ విమానాన్ని రంగంలోకి దించింది. ప్రస్తుతం అది షిప్ ను సమీపించింది. సాయుధాలైన సముద్ర దొంగలు ఆ షిప్ లో ఉన్నట్లు గమనించింది. సిబ్బంది పరిస్థితి గురించి తెలుసుకునేందుకు కమ్యూనికేషన్ కోసం ప్రయత్నించింది. అయితే ఆ షిప్ నుంచి ఎలాంటి స్పందన రాలేదని భారత నౌకాదళం తెలిపింది. ఈ నేపథ్యంలో దానిని నిశితంగా పరిశీలిస్తున్నట్లు వెల్లడించింది. కాగా ఆ షిప్ లో బంగ్లాదేశ్ కు చెందిన 23 మంది సిబ్బందిని దొంగలు నిర్బంధించారు. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు బాలిస్టిక్ క్షిపణులు సరఫరా చేయాలని ఇరాన్ ప్రయత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అమెరికా సహా G7 దేశాలు హెచ్చరించాయి. ఆయుధాల కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రష్యా ఇరాన్ నుంచి స్వల్ప శ్రేణి బాలిస్టిక్ మిసైల్లు కొనుగోలు చేయనుందని ఇటీవల వార్తలు వచ్చాయి. ఈ ఒప్పందం దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బైడెన్ యంత్రాంగం అప్రమత్తమైంది. వీటిని మాస్కోకు సరఫరా చేస్తే ఇరాన్ పౌర విమానాలపై నిషేధం విధించే ఆలోచనలో G7 దేశాలు ఉన్నాయని సమాచారం. తుర్కియే తీరంలో విషాదం చోటు చేసుకుంది. సముద్రంలో వలసదారులతో ప్రయాణిస్తున్న రబ్బరు పడవ ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో 16 మంది మరణించినట్లు తుర్కియే కోస్ట్ గార్డ్ వెల్లడించింది. మరణించిన వారిలో నలుగురు పిల్లలున్నట్లు స్థానిక వార్తా కథనాలు పేర్కొన్నాయి. కనక్కలే ప్రావిన్స్ లోని ఎసేబాత్ పట్టణానికి సమీపంలోని తీర ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. పడవలో ప్రయాణిస్తున్న వారిలో ఇద్దరిని కోస్ట్ గార్డ్ సిబ్బంది రక్షించారు. ప్రమాద సమయంలో పడవలో ఎంతమంది ప్రయాణిస్తున్నారనే దానిపై స్పష్టత లేదు.